నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక ఇవాళ తెల్లవారుజామున జరిగినటువంటి ఒక బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది మరణించారు. ఆ బస్సులో డెబ్బై రెండు మంది ప్రయాణికులు ఉండగా పంతొమ్మిది మంది ప్రాణాలు అక్కడికక్కడనే పోయినాయి. అరవై టన్నుల కంకర వాళ్ళ పైన కప్పబడింది. నిజంగా దారుణాతి దారుణమైనటువంటి యాక్సిడెంట్ అది. సో రంగారెడ్డి జిల్లా మీర్జాగూడ ప్రాంతంలో జరిగింది అది. మరి అక్కడ పరిస్థితిని చూస్తే నిజంగా ఆ వీడియోలు కానీ ఆ ఫుటేజ్ ఆ ఫోటోలను కానీ చూస్తే కండ్ల పొంటి నీళ్లు కారుతా ఉన్నాయి జనాలకి, తట్టుకోలేకపోతా ఉన్నారు. ఒక్కింట్లో ముగ్గురు ఆడపిల్లలు, అక్క చెల్లెళ్ళు ఒక్కింట్లోనే. అట్లాంటి స్థితిని పరిస్థితిని ఎవరు ఊహించరు. పగోనుకు కూడా ఇట్లాంటి కష్టం రావద్దని చెప్పి అనుకుంటారు. సో అట్లాంటి యాక్సిడెంట్ జరిగింది ఇలా పొద్దుగాల. సో ఇట్లా మొన్న బస్సు ప్రమాదం చూసిన తర్వాతనే చిన్నటేకూరు దగ్గర మళ్ళీ ఇట్లాంటి జరగొద్దు, ఒకేసారి ఇంతమంది ప్రాణాలు పోతుంటే అసలు ఏంది అని చెప్పి మనము బాధపడ్డాం. దానికంటే ముందు ఒక నాలుగు నెలల కింద అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ కూడా రెండు వందల నలభై మంది ఒకేసారి చనిపోతే ఇప్పుడు కూడా అందరు కూడా పరిశాన్ అయిపోయారు. అసలు ఏంది ఇది, ఇట్లా ఎందుకు జరుగుతూ ఉంది ఇట్లాంటి యాక్సిడెంట్లు? మరి నిజంగా ఎవరి వైఫల్యం, ఎవరి లోపము, మరి ఏమైనా టెక్నికల్ ఇష్యూసా లేకపోతే నిజంగానే మానవ తప్పిదాలు ఉన్నాయా? అందరూ నిర్ఘాంతపోయే వార్తలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అంతా దిగ్భ్రాంతికి గురైపోయారు, లోనైపోయారని చెప్పొచ్చు. అయితే అది జరిగింది మీర్జాగూడ ప్రాంతంలో. నిజంగా ఆ రోడ్డు పైన ఉన్నటువంటి ఒక గుంత కారణంగా వాడు ఆ దరిద్రుడు టిప్పర్ లారీ వాడు కొంచెం రైట్ సైడ్ కానీ రావడం వల్ల డైరెక్ట్గా బస్సు పైకే వెళ్ళిందని. సో అప్పుడు వెళ్తున్నటువంటి ఆ స్పీడు అదంతా చూస్తూ ఉంటే నిజంగా అదొక యమపాశం లెక్క. వాడు ఆ టిప్పర్ లారీ వాడు యమపాశం లెక్క మీదికొచ్చి అంతమంది ప్రాణాలు ఒకే దెబ్బతోని కంకరతోని మొత్తం కప్పబడిపోయినాయి ఆ మృతదేహాలన్నీ కూడా. ఇంత దారుణమైనటువంటి యాక్సిడెంట్. ఇక అక్కడికి పరామర్శించడానికి వెళ్ళినటువంటి మాజీ మంత్రులని, ఎమ్మెల్యేలని, ఎవడస్తే వాడిని ఎంపీలని తిప్పి కొడతా ఉన్నారు, తీసి పెడతా ఉన్నారు. మీరు పీకిందేం లేదు, మీరు చేసిందేం లేదు, మీ దరిద్రుల వల్లనే ఇగో ఇట్లాంటి పరిస్థితి దాపురించిందని ఆ కుటుంబాలన్నీ కూడా ఏడుస్తూ ఉన్నాయి, బాధపడతా ఉన్నారు. పాలకుడు ఎవడన్నా కానీ, నాయకుడు ఎవడైనా కానీ, ప్రభుత్వాలు ఏదన్నా రాని, మీరు ప్రభుత్వం ట్యాక్సులు మాత్రం బరాబర్ వసూలు చేస్తుంది, పేద ప్రజల ముక్కు వెండి మరి తీసుకుంటుంది. మరి అట్లాంటప్పుడు ఆ రోడ్లని ఎందుకు సరిగ్గా మెయింటైన్ చేయరు? ఎందుకోసారికి మరి ఆ రోడ్డు గతంలో అప్రూవల్ అయినప్పటికీ ఇప్పటిదాకా దానికి పనులు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినరు? మరి ఎవరు తప్పిదం? ఎలా ఆ కుటుంబాల గోస ఎవడు తీరుస్తాడు? చూద్దాం ఆ వార్త ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది చూడండి, ఊపిరి ఆపిన కంకర ధూళి అంటూ దానివల్లే పెరిగిన మృతుల సంఖ్య పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి అధికారికంగా ప్రకటించిన ప్రభుత్వం. వారిలో ఓ చిన్నారి, పది మంది మహిళలు, ఎనిమిది మంది పురుషులు. ఒక చిన్నారి, చిన్న బిడ్డ, చంటి బిడ్డ తెలుసా, పాలు తాగే చంటి బిడ్డ ఇట్లా ఆ బాడీని పక్కకు పెట్టి అలా మదర్ బాడీ పక్కన పెట్టి ఉంచితే ఆ ఫోటో చూస్తే ఎవ్వరు కూడా ఇట్లా తట్టుకోలేకపోతా ఉన్నారు. అంటే ఇట్లా అది షివరింగ్ వచ్చేస్తా ఉంది ఆ ఫోటో చూస్తుంటే. ఆ చంటి పాప అందులో అట్లా కూరుకుపోయి చనిపోయింది అంటే నిజంగా ఎక్కడనో వేరే ఏ దేశంలోనో జరిగిందంటేనే మనం ఒకసారి ఇట్లా తల్లడిల్లిపోతాము. మన దగ్గర మన వాళ్ళు మన కళ్ళ ముందు ఇలా గట్లా చనిపోవడం అనేది అది యాక్సిడెంటే కావచ్చు, ప్రమాదమే కావచ్చు, దీనికి ఎవడు బాధ్యుడు? ప్రమాదాలు మనం ఏం చెప్పరాదు అని అంటారు, కానీ నేనేమంటా ఉన్నా కొన్ని మానవ తప్పిదాలు కూడా ఉంటాయి, ప్రభుత్వ తప్పిదాలు కూడా ఉంటాయి, నాయకుల వైఫల్యం కూడా ఉంటుంది. అందుకోసానికే నాశనం అయిపోతూ ఉంటాం కొన్నిసార్లు. ఇగో ప్రమాద సమయంలో బస్సులో డెబ్బై రెండు మంది, రంగారెడ్డి జిల్లా మీర్జాగూడలో ఘోర రోడ్డు ప్రమాదం. ఇది హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద ఈ తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదంలో ఎక్కువ సంఖ్యలో ప్రాణ నష్టం కంకర డస్ట్ వల్లే జరిగింది. లారీ బోల్తా పడడంతో బస్సులోకి కంకర వచ్చి పడడంతో దాని కింద నలిగిపోయి ధూళితో ఊపిరాడక మరణించారు. మరణించిన వారు పంతొమ్మిది మంది అని ప్రభుత్వం ప్రకటించింది. మృతుల్లో ఓ చిన్నారి, పది మంది మహిళలు, ఎనిమిది మంది పురుషులు ఉన్నారు. ప్రమాద స్థలం, ఆసుపత్రుల ప్రాంగణాలు బాధిత కుటుంబాల రోదనలతో హృదయ విదారకరంగా మారింది. అయితే లారీలో కంకర అరవై టన్నుల వరకు ఉందని ఓవర్లోడ్ కారణంగా ప్రమాదం జరిగినట్లు పోలీసులు గుర్తించారు. ఈ పోలీసులు ఇప్పుడు గుర్తించుడు కాదు, మరి ఓవర్లోడ్ అన్నప్పుడు అసలు రోడ్ ట్రాన్స్పోర్ట్ ఏం చేస్తూ ఉంది, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది, అసలు దానిపైన ఏమన్నా నియంత్రణ ఉందా? ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు పోయి మాట్లాడు, ప్రమాదం జరిగినప్పుడే పోయి ఏదో నాలుగు రోజులు తూతు మంత్రంగా చేసుడు. మొన్న ఒక బస్సు ప్రమాదం అయితే ప్రైవేట్ ట్రావెల్స్ వల్ల జరుగుతున్న నష్టం గురించి ఓ పెద్ద స్పీచ్లు ఇచ్చిండ్రు. ఇప్పటి నుంచి మేము ఖచ్చితంగా దానిపైన నియంత్రణ ఉంటుంది, మేము ఎట్లయినా సరే ఆ బస్సుల అన్నీ కూడా పర్మిట్లు అవన్నీ కూడా చెక్ చేస్తాము, ఎట్టి పరిస్థితులలో మళ్ళీ ప్రమాదం జరగనీయము అన్నట్టుగా మాట్లాడారు. ఏమైంది? ఇంకొక ప్రమాదం. ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ బస్సు అయినా ఆర్టీసీ బస్ అయినా అవతలవాడు వచ్చి కొడితే ఏం చేస్తాం? మన చేతులు ఏముంటుంది? కొన్నిసార్లు ఎట్లా అనిపిస్తుంది అంటే మనం పర్ఫెక్ట్గా ఉన్నా సరే, మనం ఎంత చక్కగా పోయినా సరే అవతలోడు వంకరస్తే మన కర్మ కాలినట్టే, అవతలోని తప్పిదంతో మనం సచ్చినట్టే. మొన్న కూడా అంతే, ఆ శివశంకర్ గాడ, ఆడు యమకింకర్ గాడ వాడే చక్కగా వాని బండితో వాడు కింద పడిపోయి ఆ బండితో మొత్తం స్పార్క్స్ వచ్చి మొత్తానికి మొత్తం కాలి బూడిదైపోయారు. ఇయ్యాల కూడా ఊపిరడక అవి ఇట్లా కింద కంకర రాళ్ళ కింద మనుషులు చచ్చిపోవడం అంటే ఎంత దారుణం అసలు. పరిస్థితి చూడండి ఒకసారి. ఇగో గుంతను తప్పించబోయి జరిగిందంతా ఆ గుంత, ఈ దరిద్రపు గుంత ఏందో నాకు తెలియదు కానీ ఈ ఈ ఈ దొంగ కొడుకులు అనాల్సి వస్తుంది ఇలా ఆ కుటుంబాల వేదన ఇది. ఈ దొంగ నా కొడుకులు సరిగ్గా మెయింటైన్ చేయక మన దగ్గర ట్యాక్సులు మాత్రం బరాబర్ వసూలు చేసి ఫోటోలు కొట్టుకుంటా మళ్ళీ మళ్ళీ ఫైన్లు పంపించుకుంటా చలాన్లు పంపించుకుంటా మన దగ్గర ముక్కు పిండి వసూలు చేస్తారు కదా. ఈ దొంగ కొడుకులు డ్యూటీలు ఎందుకు చక్కగా చేయరు చెప్పాలి, ఎందుకు రోడ్ల నిర్వహణ సరిగ్గా లేదో చెప్పాలి, దొంగ నాయకుల వైఫల్యం ఎందుకు ఉండాలి ఈ దేశంలో చెప్పాలి, ఎలా ఆ కుటుంబాల బాధ ఎవరు తీరుస్తాడు చెప్పాలి.
తాండూరు, ఇగో చూడండి, ఇగో తాండూరు డిపోకు చెందిన R T C bus T S thirty four T H six three five four Tandur నుంచి హైదరాబాద్కు వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. తాండూరు నుంచి ఉదయం నాలుగున్నర గంటలకు బస్సు బయలుదేరింది. అయితే కంకర్ లోడుతో వికారాబాద్ వైపుగా వస్తున్న లారీ అతివేగంతో ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ టిప్పర్ కొడుకులకి తెలివి ఉందో లేదో నాకు అర్థం కాదు, కానీ అరే అవతల మీ కుటుంబాలే ఉండొచ్చురా, అవతలలో కుటుంబాలు ఎవడన్నా కానీ పీకనని చెప్పేసి మీరు అట్లా కొడతారేమో నాకు తెలియదు, కానీ మీ కుటుంబాలు కూడా ఉండొచ్చు. ఎందుకోసానికి మీరు ఇంత ర్యాష్గా డ్రైవ్ చేస్తారు? టిప్పర్ లారీ సినిమాలో డైలాగ్ కూడా ఉంటుంది, అట్లా ఉంటుంది మీ మీ కథ. అసలు టిప్పర్ లారీ ఎందుకంత స్పీడ్గా పోవాలి, ఏమాత్రము దానికి స్పీడ్ లిమిట్ లేదా, ఏం కథ అసలు? తాండూరు నుంచి ఉదయం బయలుదేరిన బస్సు అయితే కంకర్ లోడ్తో వికారాబాద్ వైపు వస్తుంది. అయితే ఇక ఏది లారీ టిప్పర్ లారీ అతివేగంతో రాగా ఆర్టీసీ డ్రైవర్ రోడ్డు కిందకు బస్సును దించగా ఆర్టీసీ డ్రైవర్ ఆల్రెడీ రోడ్డు కిందకి దించిండు. గుంతను తప్పించబోయిన లారీ బస్సును ఢీకొట్టింది. ఆయన ఆల్రెడీ ఆర్టీసీ డ్రైవర్ ఆల్రెడీ దింపిండు. నిజంగా ఆర్టీసీ ప్రయాణం చాలా సేఫ్ లెక్కకైతే. ఏదైనా సరే గవర్నమెంట్ బస్సు, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అంతే సేఫ్. కానీ మనం నమ్మం, ఎందుకంటే అక్కడ ఫెసిలిటీ సరిగ్గా లేవేమో అనుకోని కార్పొరేట్ చూసి అట్రాక్ట్ అవుతాం, అంతేగాని ఆర్టీసీ చాలా సేఫ్. ఆయన అప్పటికి కూడా బస్సును దింపిండట. అయితే ట్రైన్డ్ డ్రైవర్స్ ఉంటారు కాబట్టి నేను చెప్పేది. అయితే గుంతం తప్పించబోయి లారీ బస్సును ఢీకొట్టింది. బస్సు డ్రైవర్ సైడ్ నుంచి ఢీకొట్టడంతో ఐదు సీట్లు నుజ్జు నుజ్జయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో డెబ్బై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. పలువురు తీవ్రంగా గాయపడగా వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలిసింది. ప్రమాద సమయంలో ప్రయాణి ప్రయాణికులతో ఆ ప్రాంతం హృదయ విరాక విదారకరంగా మారిందని స్థానికులు పోలీసులకు ఫోన్లో సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలికి చేరుకొని మూడు జేసీబీల సాయంతో సహాయక చర్యలు చేపట్టి కంకర్లో కూరుకుపోయిన వారిని బయటకు తీశారు. ఆర్టీసీ బస్సు డ్రైవర్ దస్తగిరి బాబాతో పాటు లారీ డ్రైవర్ కూడా మరణించారు. బస్సు కండక్టర్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఏమయ్యారా ఇప్పుడు నీ కథ కూడా అయిపోయాయి, నీ జీవితం కూడా ముగిసిపోయాయి. నీ స్పీడు, నీ యాగం, నీ తొందరపాటు అనవసరంగా. ఇప్పుడు బస్సు కండక్టర్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. సహాయక చర్యల సందర్భంగా చేవెళ్ల సీఐ భూపాల్ శ్రీధర్ పైకి జేసీబీ ఎక్కడంతో ఆయన ఎడమకాలికి గాయమైంది. మృతుల్లో పలువురు ఉద్యోగులు, విద్యార్థులు ఉన్నారు. చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రి పోస్టుమార్టం నిర్వహించే మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించారు. క్షతగాత్రులకు స్థానిక ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించి వైద్య సాయం అందిస్తున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రమాద స్థలాన్ని, ప్రభుత్వ ఆసుపత్రులను సందర్శించి బాధిత కుటుంబాలను పరామర్శించారు. ప్రమాద ఘటనపై విచారణకు ఆదేశించినట్లు చెప్పారు. చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కాలె యాదయ్య, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి తదితర ప్రమాద స్థలాన్ని సందర్శించి బాధిత కుటుంబాలని ఓదార్చారు. ఏం ఓదారుస్తారు, ఎప్పుడు ఓదారుస్తారు? మీరు ఇయ్యలా పరామర్శించడానికి పోతున్నారు, కానీ పని మీద మనకు శ్రద్ధ లేదు, ఆ రోడ్లను కాపాడదామని ఆలోచన లేదు, దాన్ని మెయింటైన్ చేస్తున్నోడు మరి ఎవడు, మరి ఎందుకోసానికి దాన్ని అట్లా గుంతలతోని ఉండంగా కూడా నిర్లక్ష్యం వహించిర్రు? ఏ అధికారికి మరి సంబంధం లేదా? ఆర్అండ్బి అధికారులు ఏం చేస్తున్నట్టు? మరి చిన్న చిన్న తప్పిదాలతోని పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతాయని మన గతంలో ఎన్నోసార్లు చూసిన తర్వాత, ఎన్నో ఉదాహరణలు కూడా మన కళ్ళ ముందు ఉన్నాక మనం ఎందుకోసానికి మనం ఇట్లా నిర్లక్ష్యం వహించాలి? మనం బాగుంటే చాలా, మనకేం జరగకపోతే చాలా, మరి మిగతా వాళ్ళ ప్రాణాలు ఎలా? ఆ కుటుంబాల బాధ, ఆ వ్యధ, ఆ కథ చూడుర్రి అసలు ఏదంటారు కదా, పగోను కూడా జరగకూడదు అట్లాంటి. ఒక్కింట్లో మూడు శవాలు ఏంటి నాకు అర్థం కాదు. ముగ్గురు కూతుర్ల బాడీలు అసలు ఆ తల్లి కానీ ఆ తండ్రి కానీ బతుకుతారా చూసినాక? కానీ పెంచి ఆ స్థాయి దాకా చదివిపించి ఇలా పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెడదాం అనుకుంటున్న సందర్భంలో ఆ అంత ఎదిగిన తర్వాత ఆ పిల్లలు ఒకేసారి ముగ్గురికి ముగ్గురు పోతే ఇంకా అసలు ఆ కుటుంబంలో బతుకుతారా వాళ్ళు? వాళ్ళని ఓదార్చడానికి ఏ నాయకుడు పోతాడు? ఏ నాయకులు పోతే వాళ్ళు నిజంగా వాళ్ళకి సాంత్వన దొరుకుతుంది? అది కాదు కదా. అందుకే ఇలా బీఆర్ఎస్ నాయకులు పోయినా, బీజేపీ వాళ్ళు పోయినా, లేదా కాంగ్రెస్ నాయకులు పోయినా తిప్పి కొడతా ఉన్నారు, ఎలా కొడతా ఉన్నారు, మీరు రాకురి ట్యాంకల్లా అని చెప్పేసి అడికలు తరిమి తరిమి కొడతా ఉన్నారు, బెదిరిస్తా ఉన్నారు, తట్టుకోలేకపోతా ఉన్నారు వాళ్ళు. కారణం ఈ పాలకుల వైఫల్యమే. నువ్వు గతంలో కూడా ఆ పార్టీలో ఉన్న మరి నువ్వేం బీకినావని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇలా మా తప్పు కాదని ఒకటి చెప్తే మరి మీ తప్పు కాకపోతే నువ్వు గతంలో ఆ పార్టీలో ఉన్నావు కదా, మరి అప్పుడేం చేసినావని అంటా ఉన్నారు. ఇట్లా జనాలకి తిక్కలేస్తుంది నాయకులను చూస్తుంటే. మీరు చెప్పే మాటలు ఒకటి, చేసే పనులు ఒకటి, చివరికి మా ప్రాణాలను కూడా కాపాడలేనప్పుడు అసలు ఈ ప్రభుత్వాలు ఎందుకు, ఈ వ్యవస్థలు ఎందుకు, ఇంత పెద్ద సిస్టమ్ ఎందుకు నాకు అర్థమవుతలేదు.